Welcome to MAHA LEAKS NEWS. నిరంతరం పేదల పక్షాన ఉండి జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే ధ్యేయం పీపుల్స్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో జర్నలిస్టులు నూతన జర్నలిస్ట్ యూనియన్ ప్రారంభించారు. ప్రస్తుత కాలంలో సమాజంలో మారుతున్న పరిస్థితులు దృష్టిలో ఉంచుకొని అనుభవం ఉన్న సీనియర్ పాత్రికేయులతో పాటు విద్యావంతులైన నవ యువ పాత్రికేయులతో కలిసి పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ పేరుతో కొత్త జర్నలిస్ట్ యూనియన్ని ప్రారంభించారు. ఈ యొక్క యూనియన్ సొసైటీకు అధ్యక్షులుగా విశ్వనాథ హరికుమార్, ఉపాధ్యక్షులుగా కాకర శ్రీనివాసరావు, సెక్రటరీగా మోయి గణేష్, జాయింట్ సెక్రటరీగా రావపూడి గోవిందరావు, ట్రెజరర్గా గాడి ప్రసాద్, లీగల్ అడ్వైజర్గా భోజంకి సన్యాసరావు మరియు యూనియన్ సభ్యులుగా అప్పలసూరి శ్రీనివాసరావు, రాజు, రామకృష్ణ, ముచ్చేలాడు, సంతోష్, శ్రీను ఎన్నికయ్యారు. అధ్యక్షులుగా ఎన్నికైన విశ్వనాథ్ హరికుమార్ యూనియన్ తరపున మాట్లాడుతూ పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ప్రజల పక్షాన నడుస్తుందని, ప్రజల సమస్యల పట్ల వారధిగా ఉంటుందని, అనేక సేవా కార్యక్రమాలతో పాటు జర్నలిస్టుల సమస్యలపైన పోరాటమే మా యొక్క సంస్థ లక్ష్యం అని అన్నారు. ఈ కార్యక్రమంలో పీపుల్స్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పాల్గొని వారి యొక్క సమస్యలు, రానున్న రోజుల్లో చేయాల్సిన కార్యక్రమాలు, విధి విధానాల గురించి చర్చించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అని మేము విజయనగరం జిల్లాలో కొత్తగా ఒక సొసైటీ స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే మా యొక్క సొసైటీ యొక్క ఎజెండా ఏంటంటే జర్నలిస్ట్ యొక్క సమస్యల గురించి, అదేవిధంగా ప్రజా సమస్యల గురించి ప్రతి ఒక్క వార్తలో వారధిగా మా యొక్క సొసైటీ ముందులో ఉంటుందని, ప్రతి ఒక్క సభ్యుడు కూడా వార్తల్లో ముందు ఉంటారని, అదేవిధంగా చూసుకుంటే ప్రతి నెల ఒక సేవా కార్యక్రమం చేయడం కానీ, ప్రతి 6 నెలలకు ఒకసారి మెడికల్ క్యాంప్స్ చేయడం కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో ముందుంటూ మా యొక్క ప్రతి ఒక్క సొసైటీలో సభ్యుడిని యొక్క వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకొని ప్రతి ఒక్క secretary, joint secretary, vice president, treasurer వీళ్ళ యొక్క సమాచారం తెలుసుకొని దాన్ని బట్టి ముందుకెళ్తామని, అదేవిధంగా ముఖ్యంగా మా మోటో ఏంటంటే జర్నలిస్టులు ఎక్కువగా ఇళ్ల స్థలాల విషయంలో కానీ, అదేవిధంగా జర్నలిస్టుల యొక్క బాగోగుల విషయంలో అవుతే కానీ, వాళ్ళ యొక్క ఇబ్బందుల విషయంలో ఏ విషయంలో అయినా సరే జర్నలిస్టులకి ముందుగా పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ముందు ఉంటుందని ఈ యొక్క సొసైటీ పెట్టడం జరిగింది. ప్రజెంట్ కొత్తవలస మండలంలో మొదటి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా మీటింగులు జరుగుతాయని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క సీనియర్ జర్నలిస్టులు, జిల్లాలో ఉన్న జర్నలిస్టులు, స్టేట్లో ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ని ఆశీర్వదించి ముందుకు తీసుకువెళ్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.